హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel అండి. చికెన్లోకి వైట్ రైస్ అనేది ఇప్పుడు అస్సలు తినలేకపోతున్నాం కదా, అలా అని బిర్యానీలు కూడా ఎక్కువగా తినకూడదు మసాలాలు. అందుకని ఈరోజు పలావ్ అయితే సింపుల్గా తక్కువ మసాలాతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో టేస్టీగా అనేది ఈ వీడియోలో చూసేద్దాము. నేనైతే ఇప్పుడు మీరు చూస్తున్నారుగా, ఈ గ్లాస్తో 3 గ్లాసులు రైస్ అయితే తీసుకున్నాను. నేనైతే నంద్యాల సోనా బియ్యం అయితే తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు కర్నూలు సోనా అయినా బాస్మతి రైస్ అయినా ఏవైనా తీసుకోవచ్చు. నేనైతే అవి తీసుకున్నాను. నేను తీసుకున్న 3 గ్లాసుల రైస్ని అయితే మంచిగా 2 టైమ్స్ వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఫస్ట్ రైస్ కొంచెం నానితే మంచిగా అన్నం చాలా స్మూత్గా ఉంటుంది, బాగుంటుంది. అలాగే ఇక్కడ ఒక బాండీ తీసుకొని మనకు కావలసినంత ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. 2 ఉల్లిగడ్డలు మంచిగా సన్నగా కట్ చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక వేసాను. అలాగే ఆనియన్స్ మంచిగా తొందరగా ఫ్రై అవ్వాలంటే కొంచెం ఉప్పేసి ఫ్రై చేస్తే చాలా బాగా తొందరగా ఫ్రై అయిపోతాయి. మీరు చూసారుగా, నేను పలావ్లోకి చికెన్ కర్రీ అయితే చేశాను. ఇక్కడ ఆనియన్స్ వేగాక కొంచెం పచ్చిమిరపకాయలు వేసి కొంచెం సేపు కలిపాక తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. అలాగే 2 ఆకులు వేసాను, ఒకటి మరాఠీ మొగ్గ, ఒకటి స్టార్ పువ్వు. సింపుల్గా తక్కువ మసాలాలు అయితే వేస్తున్నాను చూడండి. 2 లవంగాలు వేసాను, 2 చిన్న దాల్చిన చెక్క. ఇవన్నీ కూడా మంచిగా స్మెల్ బాగా వచ్చే వరకు, గోల్డెన్ కలర్లోకి అన్నీ మారే వరకు ఇలా మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని కలుపుతూ ఉండాలి. అలాగే ఇక్కడ పుదీనా కొత్తిమీర 2 కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, మసాలా మొత్తం చాలా మంచిగా ఉడికిపోయింది, బాగా వాసన, మంచి వాసన వస్తుంది. ఇప్పుడు మనం కట్ చేసి తీసుకున్న కొత్తిమీర పుదీనానైతే 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి, లేదంటే ఇసుక ఉంటుంది, తినటానికి చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇలా వేసి కొత్తిమీర పుదీనా కూడా వేసి కొంచెం కలిపాక మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను తీసుకున్న 3 గ్లాసుల రైస్కి అయితే 5 గ్లాసులు వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ ఎందుకు తక్కువ తీసుకుంటున్నానంటే బియ్యం మనం ముందే కడిగి పెట్టుకున్నాం కదా, వాటర్ అయితే పీల్చుకుంటుంది రైసు, అందుకని చెప్పేసి ఒక గ్లాస్ తక్కువ తీసుకున్నాను. చూడండి, ఇక్కడ వాటర్ మరిగిపోయింది, బియ్యం కూడా మంచిగా నానాయి. ఇప్పుడు ఒక బొర్రల గిన్నెలో వడపోసుకున్నాను, వాటర్ ఏం లేకుండా చేసుకుని ఇప్పుడు మరుగుతున్న వాటర్లో బియ్యం అయితే వేసేసాను. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి.
ఇలా ఉడుకుతున్నప్పుడు మధ్య మధ్యలో 2 సార్లు కలుపుకోవాలి. అన్నము చాలా పొడి పొడిగా వస్తుంది. ఇలా అన్నం అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మీరు నెయ్యి వేసుకోవచ్చు, కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు. కానీ నేనైతే ఇక్కడ నెయ్యి కానీ ఫుడ్ కలర్ కానీ ఏది కూడా యూజ్ చేయలేదు. మీకు కావాలంటే చేసుకోవచ్చు. చూడండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నేను చెప్పిన కొలతలతో ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. టేస్ట్ కూడా చికెన్ పలావ్ సూపర్ టేస్టీగా వచ్చింది. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much.